తల్లి గర్భములో నువ్వు పిండముగా ఉన్నప్పుడే ఆయన కన్నులు నేను చూశాయి. పిండముగా కాకమునిపే ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు. ఎంత అద్భుతమైన ప్రణాళిక ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ లోకములో రాకమునిపే నీ స్థితిగతులు ఆయనకి తెలుసు. ఈ లోకములో బ్రతుకుతున్నంటే నీ యొక్క జీవిత విధానం ఆయనకి తెలుసు. ఎక్కడ కృంగుతున్నావో, ఎక్కడ వేదన పడుతున్నావో, ఎక్కడ అవమాన పాలవుతున్నావో, ఎక్కడ తలదించుకొని బ్రతుకుతున్నావో, ఎక్కడ సిగ్గుతో ఉన్నావో నీ దేవుడికి తెలుసు. అయితే ఒక మాట జ్ఞాపకం చేసుకో, ఉన్నతమైన దేవుడిని పిలిచాడు. ఉన్నతమైన పిలుపుకు నువ్వెప్పుడైతే తగినట్లుగా గురి కలిగి నువ్వు జీవిస్తావో తప్పనిసరిగా నీకు ఒక బహుమానం ఉందనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో వచ్చే గనులిచ్చే బహుమానం.